అండ్ నిన్న చిరంజీవి పైన కూడా మా ఇటు TPCC leader, Congress party senior leader, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కూడా కామెంట్స్ చేశారు అనమాట. సో చిరంజీవి పక్కదారి పట్టిండు, రైతులపై సినిమా తీసి కోట్లు సంపాదించుకోడు, రైతులకు ఢిల్లీలో ధర్నా చేస్తుంటే పట్టించుకోలేదు, వారిని ఇబ్బంది పెట్టిన మోడీకి మద్దతు ఇచ్చిండు, రాహుల్ గాంధీకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, TPCC working president Jaggareddy. Right, so megastar Chiranjeevi పక్కదారి పట్టిండని TPCC working president Jaggareddy కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం గాంధీ భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగ్గారెడ్డి మాట్లాడుతూ రైతుల సమస్యలపై చిరంజీవి సినిమాలు తీసి కోట్లు సంపాదించుకున్నాడని అన్నారు. రైతులతో ఢిల్లీలో ధర్నా చేస్తే కనీసం మద్దతు ఇవ్వలేదని విమర్శించారు. రైతు సమస్యలను ఎందుకు పట్టించుకోవడం లేదని చిరంజీవిని నిలదీశారు. పైగా రైతులను ఇబ్బంది పెట్టిన ప్రధాని మోదీకి చిరంజీవి మద్దతు తెలిపారని విమర్శించారు. మోదీ పవన్ కు మద్దతు ఇచ్చిన చిరంజీవి రైతులకు మద్దతుగా నిలిచిన రాహుల్ గాంధీకి ఎందుకు సపోర్ట్ చేయలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీలోనే ఉండుంటే చిరంజీవి సక్రమ మార్గంలో ఉండేవారని, ఇప్పుడు పక్కదారి పట్టారని విమర్శించారు. kcr గత 10 ఏళ్లలో 7 లక్షల కోట్లు అప్పు చేసి రైతులకు కేవలం 26,000 కోట్లు మాత్రం ఇచ్చారని, తమ కాంగ్రెస్ ప్రభుత్వం 6 నెలల్లోనే 31,000 కోట్లు ఇచ్చిందని జగ్గారెడ్డి చెప్పారు. ఇప్పటిదాకా bjp కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి రైతులకు ఏం చేశారని ప్రశ్నించారు. kcr ట్వీట్ చేయడానికి మాత్రమే పనికి వస్తారని సెటైర్ కూడా వేశారు. సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో kcr రూపాయలు 7 లక్షల కోట్లు అప్పు చేశారని, అందులో అప్పటికే మంత్రి హరీష్ రావు భాగస్వామి కాదా అని ప్రశ్నించారు. సో కేటీఆర్ ట్విట్టర్ కి పనికొస్తాడని విమర్శించారు. సో ఇట్లా సో చిరంజీవి ఖైదీ నెంబర్ 150 సినిమా తీసి అందులో రైతులకు సంబంధించి మూవీ ఉండడంతో సో ఆ మూవీలో నువ్వు రైతులకు సంబంధించి సినిమా తీస్తావు కానీ ఢిల్లీలో ఏదైతే జంతర్ మంతర్ దగ్గర కావచ్చు, అక్కడ పంజాబ్ హర్యానా సంబంధించి రైతులందరూ వాళ్ళు వచ్చి అక్కడ ప్రొటెస్ట్ చేస్తుంటే వాళ్ళకి ఎందుకు మద్దతు ఇస్తలేవు అండ్ రైతుల పైన సినిమాలు తీసి నువ్వు కోట్లు సంపాదించుకుంటున్నావు కానీ సో రైతులకు ఒక్క కోటనే ఖర్చు పెట్టిన వాళ్ళ రైతులకు సంబంధించి ఎప్పుడైనా సరే వాళ్ళకి సపోర్ట్ చేసినావా అని చెప్పి జగ్గారెడ్డి కూడా నేను గాంధీ భవన్ లో ప్రెస్ మీట్ లో వాళ్ళు చెప్పారు.